Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఏంటి వీళ్ళు నలుగురు ఫ్యామిలీతో సహా బయటకు వచ్చేసారు అని అనుకుంటున్నారు కదా? అవునండి. ఈ సో ఎక్కడికి వచ్చామనంటే ఇదైతే నైట్ టైము, మేము ఆల్మోస్ట్ ఇప్పుడు టైం వచ్చి లెవెన్ థర్టీ అలా అవుతుంది అనుకుంటండి. సో ఇప్పుడైతే బయటకు వచ్చామన్నమాట. సో బయటికి రావడానికైతే చిన్న కారణం ఉంది. ట్యూషన్లో ఈరోజు అనుకోకుండా ఒక చిన్న ఇష్యూ జరిగింది. సో దానివల్ల ఏంటంటే నేను కుకింగ్ చేయడం అయితే అవ్వలేదు, ట్యూషన్తోనే సరిపోయిందనమాట. సో అందుకని బాబుకి మాత్రం ఎప్పుడూ రైస్ రెడీగా ఉంటుందన్నమాట అండి అసలు. సో ఏంటంటే మార్నింగ్ చేసినప్పుడే వాడికి కొంచెం ఎక్స్ట్రా ఉండేటట్టు వండుతానన్నమాట. సో అందుకని వాడికైతే సరిపోతుంది. అండ్ అలాగే ఏంటంటే మాకు ఏదైనా టిఫిన్ చేసుకుని ఉందామని చెప్పేసి ఆగాము. కాకపోతే ఏంటంటే చెప్పాను కదండి, ట్యూషన్లోనే టైం సరిపోవడం వల్ల ఇంకా కుకింగ్ అయితే చేయలేదు. సో అందుకని ఇప్పుడైతే చేస్తాను అని అంటే ఈయన అన్నారు ఇప్పుడైతే ఏమొద్దు, బయటికి వెళ్ళి ఏదైనా తినేసి వచ్చేద్దామని చెప్పేసి బయటకైతే వచ్చామన్నమాట అండి. ఎక్కడ చూసినా అసలు ఒక్క షాపు కూడా లేదండి, మొత్తం అన్నీ క్లోజ్డ్ అనమాట. ఒకటి అరా కనిపించినా కానీ మొత్తం అయిపోయాయని చెప్పేసి అంటున్నారనమాట. సో అయ్య బాబా ఏంట్రా బాబు, ఎక్కడ చూసినా ఏం దొరకట్లేదు ఏంటి అని చెప్పేసి అనుకుని మేమైతే ఇంకా పెద్ద రైల్వే స్టేషన్కి వచ్చేసామన్నమాట అండి. సో వావ్, ఇక్కడైతే పెద్ద రైల్వే స్టేషన్ చూసేటప్పటికి భలే ఉందండి, కలర్స్తో లైటింగ్స్తో చాలా బాగుందనమాట. సో ఇక్కడైతే చూడండి, ఎప్పుడు ఏంటంటే ఊరది వెళ్తాం కదండి, అప్పుడు హడావిడి హడావిడిగా వెళ్ళిపోతాము, ఇలా ట్రైన్ ఎక్కేస్తాము వచ్చేస్తాము, అలా ఉంటుందన్నమాట. అసలు ఇంత అబ్జర్వ్గా మనం ఫ్రీగా వెళ్ళినప్పుడు చూడగలం తప్ప ఊరు వెళ్ళినప్పుడు అయితే ట్రైన్ వచ్చేసిందా వెళ్ళిపోవాలి, మన భర్త ఎక్కడొచ్చింది, ఇలాంటి వాటితో అసలు మనం ఈ రైల్వే స్టేషన్ అయితే ఎంజాయ్ చేయలేమన్నమాట అండి. సో అనుకోకుండా మేము చేసిన విజిట్ అయితే మాకు చాలా బాగా నచ్చింది. రైల్వే స్టేషన్ ఈ లైటింగ్ అంతా కూడా చాలా బాగుందండి. ఒక పక్కేమో గోదావరి మాత, ఇంకొక పక్కనేమో రాజరాజ నరేంద్రుడు, అంటే మన రాజమహేంద్రవరాన్ని పరిపాలించిన రాజు, ఆయన పేరే పెట్టారు కదండి. సో ఆయన ఒక పక్క, మధ్యలోనేమో రైల్వే స్టేషన్కి వెళ్ళే ఎంట్రన్స్ వైట్ కలర్ బిల్డింగ్ అంతా కూడా చాలా బాగుందండి. చూస్తున్నారు కదా మీరే, లైటింగ్స్తో చాలా అందంగా ఉందన్నమాట. మన పెద్ద రైల్వే స్టేషన్ అనమాట అండి రాజమండ్రిలో, చాలా బాగుందండి. సో ఎప్పుడూ కూడా హడావిడిగా కంగారుగా వచ్చి వెళ్ళిపోవడం, లేదా మార్నింగ్ టైం హడావిడి హడావిడిగా దిగి ట్రైన్ వెళ్ళిపోవడం ఇంటికి, ఇలాగే జరుగుతుంది. కానీ అసలు ఇది ఫస్ట్ టైం అనమాట అండి నైట్ టైం అయితే బయటికి రావడం మేము. సో అంటే పిల్లలతో కూడా కదా, సో అందుకనే ఎప్పుడూ అయితే రాలేదన్నమాట. సో ఇక్కడికి వచ్చాక చూస్తే లైటింగ్ అది చాలా బాగుందండి. సో ఇక్కడ ఏంటంటే మేము రైల్ కోచ్ రెస్టారెంట్కి అయితే వచ్చామన్నమాట అండి. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా రైల్ కోచ్ రెస్టారెంట్ అనమాట అండి. పెద్ద రైల్వే స్టేషన్లోనే ట్రైన్ మోడల్ లాగా పెట్టారనమాట. మా వాడేమో ఇంక చూసి ఇదే నిజమైన ట్రైను, ఇదే ఎక్కుతాను ఇదే ఎక్కుతాను అంటాడండి. ఓ పక్కన నిజమైన ట్రైన్ వచ్చినా కానీ ఇది బొమ్మ ట్రైన్ అని చెప్పినా కానీ కాదు ఇదే నిజమైన ట్రైన్ అని ఇది ఎక్కుతానని గోల్ చేస్తున్నాడు అనమాట అండి. సో ఇదంతా చూసారు కదండి, ఇదంతా కూడా ట్రైన్ సెట్టింగ్స్ లాగా అలా పెట్టారు. ఈ లోపల మా వాడు చూడండి, మంచి బైక్ అయితే వాడికి కనిపించింది. సో మా వాడి గురించి మీకు తెలిసిందే కదా, మంచి బైక్ కనిపిస్తే చాలు ఎక్కేసి నేను రైడ్ చేస్తానంటూ, ఇదిగో మా పొట్టతి నేను డ్రైవ్ చేస్తానంటూ ఉంటాడనమాట. సో తర్వాత ఏమో ఇదిగోండి గోదావరి ఫుడ్ ఎక్స్ప్రెస్ అని చెప్పి ఇది ఉందన్నమాట అండి. సో రైల్ కోచ్ రెస్టారెంట్లో మొత్తం ఇవన్నీ పార్ట్స్ అనమాట అండి. సో ఇక్కడ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అని చూపిస్తున్నారు కదండి, అదేంటంటే అండి twenty four hours seven days కూడా ఇది ఓపెన్ చేసే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు అనమాట అండి. సో లోపల ఏముంటాయి అనేది బయట అయితే బోర్డులో పెట్టేశారు. నైట్ టైం అది ఇలా బయటికి రావడం చాలా ఎక్సైట్మెంట్గా ఉందన్నమాట అండి. సో ఫస్ట్ అయితే ఎలాగ ఏంటి అని చెప్పేసి అనుకున్నాము, ఇంత దూరం ఎందుకని అలాగా. కానీ ఏంటంటే సరే ఏం తినలేదు కదా అలా ఎందుకు పడుకుని పోవడం అని చెప్పి ఇంత దూరం అయితే వచ్చామన్నమాట అండి. సో పదండి అసలు ఎలా ఉంటుంది ఫుడ్ అది, పైకైతే ఇలా కనిపిస్తుంది కదా. సో రైల్ కోచ్ రెస్టారెంట్ ఎలా ఉంటుంది, ఫుడ్ అది ఎలా ఉంటుంది, అవన్నీ కూడా మనం చూద్దాం. సో ఈ రైల్ కోచ్ రెస్టారెంట్లో చూడండి బొమ్మ ట్రైన్లో మొత్తం అంతా కూడా ట్రైన్ సెట్టింగ్స్తో పెట్టారనమాట అండి. కింద పట్టాలు అవి కూడా ఉన్నాయి. సో మొత్తం అంతా కూడా ఏంటంటే మొత్తం ట్రైన్లో మనం తింటున్నట్టు అంత ఫీలింగే వస్తుందన్నమాట అండి. ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఊరికెళ్ళే వాళ్ళే వచ్చారు, అంటే ట్రైన్ ఎక్కడానికి వెళ్ళే వాళ్ళే వచ్చారో లేకపోతే తినడానికి వచ్చారో నాకైతే తెలీదు. ఇప్పుడైతే మనం రైల్ కోచ్ రెస్టారెంట్లో ఉన్నామండి. చూస్తున్నారు కదా మొత్తం అంతా కూడా ఏసీ అంతా ఉందండి. అండ్ అలాగే లైటింగ్స్ అది కూడా మోడల్గా పెట్టారు. అండ్ అలాగే ఏంటంటే సేమ్ ట్రైన్లో ఎలా ఉంటుందో అలాగే అటువైపు త్రీ సీటర్స్ చొప్పున ఇటువైపు సింగిల్ సీటర్ చొప్పున ఇలా ఉందన్నమాట. సో మా వాడు చూడండి అందులోంచి పిలుస్తున్నారనమాట ఆయన్ని. సో వ్యూ అయితే ఈ విధంగా ఉందండి. ఇక్కడ ఏంటంటే మేము తినడానికైతే వచ్చాము, కాకపోతే ఏంటంటే ఇక్కడ ఓన్లీ టిఫిన్స్ ఉండవటండి, అన్ని ఫ్రైడ్ రైస్లు బిర్యానీలు ఇలాంటివే ఉంటాయని చెప్పారు. సో అందుకని చెప్పేసి వెళ్ళిపోతున్నాం అనమాట. సో జస్ట్ మీకు ఏంటంటే ట్రైల్ కో రైల్ కోచ్ రెస్టారెంట్ ఎలా ఉంటుందని చూపిద్దామని అయితే చూపించామన్నమాట అండి. ఇదైతే చూడండి డోర్ ఓపెన్ చేసి ట్రైన్లోంచి వ్యూ బయటకు వచ్చినట్టు మేము ప్యాసింజర్స్ లాగా అలా కనబడతాం అనమాట ఇక్కడ. సో నెక్స్ట్ అయితే కిందకైతే వెళ్ళి టిఫిన్స్ అయితే చూద్దామండి. అంటే ఇప్పుడు అంత బాగా లేట్ నైట్ అయిపోయింది కదా, సో ఫ్రైడ్ రైస్లు బిర్యానీలు ఇవన్నీ అయితే ఇప్పుడు తినలేము. సో అందుకని ఏంటంటే లైట్గా టిఫిన్ చేసి వెళ్దామని చెప్పేసి అయితే వచ్చాం కదా. సో అందుకని మా వారు అయితే చూస్తున్నారనమాట అండి. సో ఏం టిఫిన్స్ బాగున్నాయి ఏంటి అని చెప్పి. కానీ రైల్వే స్టేషన్లో ఏంటంటే అండి ఇడ్లీ సాంబార్ అయితే సూపర్గా ఉంటుందండి అసలు. మా నాన్నగారు అయితే చిన్నప్పుడు మార్నింగ్ ఫైవ్ కల్లా లేపి టిఫిన్లు అవి చేద్దామంటే సండే అలాంటి టైం లేదా ఏదైనా సెలవులు వచ్చినా ఆయన కంపల్సరీ మార్నింగ్ ఫైవ్ కల్లా లేచేసి టిఫిన్ తిందామనేవారు అండి. అప్పుడు ఏంటంటే బయట ఎక్కడ దొరకవు కదా, సో రైల్వే స్టేషన్ అయితే కంపల్సరీ దొరుకుతుందని చెప్పి పెద్ద రైల్వే స్టేషన్కి అయితే తీసుకెళ్ళేవారు అనమాట. ఇక్కడైతే వేడి వేడిగా ఇడ్లీ సాంబార్ ఇప్పించేవారు అనమాట. సో చాలా బాగుంటుందండి, ఎవరైనా తినని వాళ్ళు ఉంటే మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి. ఇదిగోండి ఇక్కడైతే చూస్తున్నారు కదా, మేమైతే ఇడ్లీ సాంబార్ ఒకటి అండ్ అలాగే తర్వాత పెద్ద సెవెంటీ ఎంఎం దోశ ఒకటి రెండు తీసుకున్నాం అనమాట అండి. అలాగే ఇంకొక దోశ కూడా తీసుకున్నాము, పాప కూడా ఉంది కదా, సో అలా తీసుకున్నాం. బాబుకైతే ఇంకా చెప్పాను కదండి, వాడికైతే ఇంటి దగ్గరే ఫుడ్ పెట్టేసాం. కానీ చాలా టైం అయింది కాబట్టి జస్ట్ వాడు చిన్న ముక్క తింటాడని చెప్పేసి ఇంకా మా దాంట్లోనే అనమాట. ఇంకా స్పెషల్గా వాడికైతే ఇంకేం తీసుకోలేదు. సో ఇడ్లీ సాంబార్ అయితే చాలా బాగుందండి. సో దోశ అయితే ఇదిగోండి మా వాళ్ళు తింటున్నారు చూడండి, వాళ్ళకైతే బాగా నచ్చింది. సో నాకు కూడా ఇడ్లీ సాంబార్ చాలా బాగా నచ్చిందండి. వేడి వేడిగా మంచి తినే లాస్ట్ పీస్ వరకు కూడా చాలా వేడిగా ఉందన్నమాట అండి. చాలా బాగుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. ఎవరైనా తినకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ అలాగే నైట్ టైం కూడా ఇలా వెళ్ళడం ఏదో ఎక్సైట్మెంట్గా చాలా చాలా ఎంజాయ్ఫుల్గా కూడా ఉందన్నమాట అండి. సో రైల్వే స్టేషన్కి వచ్చి కూడా మేము చాలా రోజులైంది, ఈ మధ్య ఎక్కడికి టూర్స్ అయితే వెళ్ళట్లేదు కదండి. సో అది కూడా ఏంటంటే ఒకసారి రైల్వే స్టేషన్ చూసేద్దాం అన్నట్టుగా కూడా వచ్చామన్నమాట. సో కానీ ఏంటంటే ఇక్కడ ఎంట్రన్స్ లైట్లు అవి అండ్ అలాగే రైల్ కోచ్ రెస్టారెంట్ కానీ ఇవన్నీ చాలా బాగా నచ్చాయన్నమాట అండి. ఇక్కడ కంటిన్యూస్గా ఫుడ్ సర్వ్ చేస్తూ ఉంటారు కాబట్టి ఎలా ఉంటుందా టేస్ట్ ఏంటా అని అనుకున్నానండి. కానీ లేదండి, చాలా బాగుంది. ఇడ్లీ సాంబార్ అయితే మనకైతే అంత టేస్ట్ రాదు బయట, సో ఇక్కడైతే చాలా బాగా నచ్చింది. అండ్ అలాగే దోశ కూడా చూసారు కదండి, సో ఇదనమాట. సో ఫస్ట్ అయితే మా వాడికి అలా తినిపించేద్దామని అలా పెడితే వాడు చూడండి ఎలా ఆవని పడుతున్నాడో, ఏదో పెద్ద తినేసి వాళ్ళలాగా. నిజంగా చెప్పాలంటే అందులో సగం కూడా తినడనమాట అండి అసలు. సో ఇదండి, మేమైతే బాగా తినేసి కడుపు అయితే నిండింది, శుభ్రంగా బయటకైతే వచ్చాము. ఇక్కడ ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, కాఫీ కూడా తాగామండి. సో కాఫీ కూడా మంచి చాలా బాగుందండి టేస్ట్. అసలు చిన్న కప్పు అయినా కానీ ఇంకొకటి తాగాలనిపించేలాగా చాలా బాగుందనమాట. ఏదైనా టిఫిన్ తిన్న తర్వాత కాఫీ తాగకపోతే కంప్లీట్ అవుతుందో చెప్పండి అక్కడికి. సో అందుకని కాఫీ అయితే తాగేసామన్నమాట. సో ఇదిగోండి చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా వెయిటింగ్ రూమ్, ఇదంతా కూడా రైల్వే స్టేషన్ లోపలే అనమాట అండి. లైటింగ్స్ అవి చాలా బాగా పెట్టారు. ఇదిగోండి మా వారు ఇంకా నైట్ అయితే ఇంకా ట్వెల్వ్ అయిపోయింది అనమాట అండి ఇక్కడే మాకు. సో మేము రావడమే లేట్ అను లేట్ కదా, సో అందుకని ఏంటంటే తినేటప్పటికైతే ట్వెల్వ్ అయిపోయింది. సో ఇంకైతే ఇంటికైతే బయలుదేరిపోతున్నాం అనమాట అండి. ఒకసారి మీకు వ్యూ అయితే చూపిద్దామని ఇలా చూపిస్తున్నాను అనమాట. సో ఇక్కడైతే మీరు చూసినట్లయితే వెనకాలైతే నిజమైన ట్రైన్ వచ్చిందనమాట అండి. మా వాడిని ఏంటంటే ఏరా వెళ్దామా ట్రైన్ అంటే, అదేంటి ట్రైన్ ఎక్కమా ఇంటికి వెళ్ళిపోతామా అని అడుగుతున్నాడు అనమాట అండి. సో అయితే పదరా ఎక్కుదామని అంటే ఇటు కాదండి, ఇందాక మనం కూర్చున్న రైల్ కోచ్ రెస్టారెంటే వాడికి నచ్చిందట. సో అది ఎక్కి ఊరు వెళ్దామంటాడనమాట. సో అండ్ అదంతా అయిపోయిందండి. సో ఫుడ్ అయితే తినేసిన తర్వాత ఇంకా ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. రోడ్లు అయితే చూసారా ఎంత విశాలంగా, అసలు మార్నింగ్ టైం ఇలా ఉంటాయా చెప్పండి అసలు, ఎంత రష్ రష్గా ఎలా ఉంటాయి అసలు. వెళ్ళడానికైతే వెళ్ళడానికి ఖాళీయే ఉండదు అసలు. అండ్ అలాగే కాకుండా లైట్లు, హారన్ చప్పుళ్ళు అలా కంటిన్యూస్గా మోగుతూనే ఉంటాయన్నమాట అసలు. కానీ ఇప్పుడు చూడండి ఎంత ప్రశాంతంగా పీస్ఫుల్గా ఎంత బాగుందో అసలు. నైట్ టైం కూడా ఇలాంటిది ఒక జర్నీ చెయ్యాలండి. సో మాకైతే బాగా నచ్చింది. మా పిల్లల్ని చూసారా, ఈ లోపల మూతలు పడిపోతున్నాయి అనమాట కళ్ళు. మా వాడైతే అలా నించునే పడుకుండిపోయాడు అనమాట అండి. మా పాపకు కూడా ఏంటంటే ఇంకా అలా కళ్ళు మూతలు పడిపోతున్నాయి అనమాట. మా వాడు కూడా అలా చూస్తున్నట్టు ఉంటాడు కానీ వాడు పడుకుండిపోయాడు అనమాట అండి. సో ఇదంతా కూడా మనకి గోదావరి దగ్గర నుంచి స్ట్రైట్ రూట్ అనమాట అండి. మొత్తం అంతా కూడా వచ్చేయాలి కదా మేము. సో అలా వెళ్తూనే ఉన్నామన్నమాట. కానీ కుక్కలు ఒకటండి, కుక్కలు ఆవులు మాత్రం పాపం రోడ్డు మీద చాలా ఉన్నాయి. సో మరి ఎలా ఉంటాయో, మధ్య దారిలోనే పడుకుండిపోయినవి రోడ్డు మీద కూడా చాలా ఉన్నాయండి. సో వాటిని నా దేవుడే చూడాలి. అండ్ అలాగే ఇదిగో రాత్రి టైం చూడండి, ఇవన్నీ కూడా మనకి గోదావరి బ్రిడ్జ్ దగ్గర ఉన్న బొమ్మలు అనమాట అండి. నాట్యం చేస్తున్నట్టు రకరకాల భంగిమల్లో ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. నైట్ టైం ఇంత ప్రశాంతంగా పీస్ఫుల్గా చూడడానికి చాలా బాగా నచ్చిందండి. అండ్ అలాగే రైడ్ కూడా చాలా బాగుంది. సో మన ఊళ్ళో ఇలాగ ఎంత పీస్ఫుల్గా తిరగడం అనేది చాలా బాగా నచ్చిందనమాట. సో ఈసారి ఇంకోసారి కూడా ట్రై చేయాలండి అసలు. మొన్న హడావిడి హడావిడిగా ఫాస్ట్ ఫాస్ట్గా బాగా లేట్ అయిపోయిందన్న దృష్టితో కొంచెం ఫాస్ట్గా వచ్చేసాము. సో ఇదంతా కూడా మీతో చూసి షేర్ చేద్దామని చెప్పి మీరందరూ కూడా చూస్తారని అయితే వీడియో షేర్ చేశానన్నమాట. నైట్ టైం కుక్కలతో మాత్రం కొంచెం ఇబ్బంది ఉంటుందండి. సో ఏంటంటే ఇలా బండి వెళ్తున్నప్పుడు ఒకటి రెండు బళ్ళను మాత్రం వెనకాల వెంబడించే అనమాట. మూడు కుక్కలు అలాగా వెనకాల అరుస్తూ ఇలాగా వెనకాల పరిగెట్టడం అది చేశాయి. కొంచెం అది మాత్రం ఇబ్బంది అని అనిపించింది. సో మా బండికి అయితే కాదు, మిగిలిన బండ్లన్నీ కూడా అలా వెనకాల వెళ్ళాయన్నమాట. సో చూడండి మీరే, పుష్కరాల రేవు కూడా ఎంత ప్రశాంతంగా ఎంత ఖాళీగా ఉందో అసలు. ఎప్పుడు రొటీన్గా బోర్ కొడుతూ ఉండే టైమింగ్స్లో ఇలా ఎప్పుడైనా ఎక్సైట్మెంట్లు అవి బాగుంటాయండి. కానీ ఎక్కడికక్కడ పోలీసులు ఉన్నారు కాబట్టి సేఫ్గా అనిపించింది. కానీ ఇలాగ సింగిల్గా వెళ్ళడం అనేది కొంచెం ఫ్యామిలీస్ అయితే మాత్రం కొంచెం ఇబ్బందిగానే ఉంటుందండి. అంటే ఎవరు ఉండరు కాబట్టి రోడ్డు మీద బాబోయ్ ఎలాగా పర్వాలేదా ఇలా అలా అని చెప్పేసి కొంచెం అయితే భయం వేస్తుంది. ఈ లెఫ్ట్లో కొంతమంది అయితే చూస్తున్నారు కదా, వాళ్ళైతే బర్త్డే జరుపుకుంటున్నారనమాట అండి. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్ళే ముందు please stay tune to Kushi sisters, చూస్తూనే ఉండండి. Thank you for watching. Bye bye. Subscribe చేసుకోండి.